కిరీటము ఎవరికి పెడతారు? కిరీటము అని అంటే కిరీటం ఎవరికి పెడతారు? లేకపోతే ఒక బహుమానం అంటే కిరీటం అంటే జనరల్గా గెలిచిన వాళ్లకు కదా. ఆయన జీవ కిరీటాన్ని ఇస్తాను అని చాలా 5 రకాల కిరీటాలు ఉన్నాయి. ఇందులో కిరీటం ఎవరికి ఇస్తా అంటే జయించిన వారికి ఆయన కిరీటాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. మనం జయించామా గడిచిన సంవత్సరాలను, లేకపోతే గడిచిన దినాలను, లేకపోతే మన శరీరాన్ని, మన ఆలోచనలను, మన జ్ఞానమును కదా, మన శరీరాన్ని, మనం వెళ్తున్న పరిస్థితులను, సమస్యలను మనం జయించగలుగుతున్నామా? జయించట్లా. మరి ఏ విధంగా ఈ రోజులోకి వచ్చాము మనము? ఏ విధంగా ఆయన మనకి కిరీటాన్ని పెడుతున్నాడంటే ఆయనను బట్టి, ఆయన దయను బట్టి మనం ప్రతి పరిస్థితిని దాటుకుంటూ వచ్చాం. మన ప్రతి పరిస్థితిలో, అనారోగ్యంలో, ఆర్థిక ఇబ్బందులలో, సమస్యలలో, అవమానాలలో, నిందలలో, వాటన్నిటిని దాటుకుంటూ వచ్చాం, జయించుకుంటూ వచ్చాం. ఆయన దయ వలన, ఆయన తోడుగా ఉండడం వలన, ఆయన కనికరము వలన మనము ఇంకా ఈరోజు ఈ విధంగా ఉండగలుగుతున్నాం. ఆయన కిరీటం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. జయించిన వారే కదా ఈరోజు చూడగలుగుతున్నారు. పరిస్థితులను అన్నిటి నుంచి దాటి వచ్చిన వాళ్ళే ఈరోజు నిలబడగలిగినారు. ఆయన దయ వలన ఆయన మనకు ఒక కిరీటాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. ఈ సంవత్సరము దేవుని యొక్క ఉద్దేశాలంటూ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.